అండ్ ఈ పైన చూడండి గీ ఎంత పోసారు చూసారా ఇక్కడ పైన. అమ్మది నమ్మ, ఏ ఐటమ్ అయినా సరే గీలో మునిగి తేలాల్సిందే. రసం అదిరిపోయింది. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఇప్పుడు ప్రెసెంట్ వచ్చేసరికి విజయవాడ నుంచి హైదరాబాద్ అయితే స్టార్ట్ అయిపోతున్నాను. సో అక్కడికి వెళ్ళి మన వాళ్ళతో పాటు ఒక మంచి మంచి ఫుడ్స్ అయితే ఎక్స్ప్లోర్ చేద్దాం. సో వీడియోలోకి వెళ్లే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం, పదండి. హైదరాబాద్ వచ్చామంటే ఫస్ట్ మనకి బిర్యానీ కంటే ఎదురయ్యేది ట్రాఫిక్ కదా. చూడండి ఎలా ఉందో ట్రాఫిక్. ఎందుకంటే అందరు ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళే టైం కదా, మొత్తం ట్రాఫిక్. వచ్చేసరికి నైట్ అయిపోయింది, ఫుల్ స్ట్రెస్ అయ్యి పడుకుని పోయాను. మార్నింగ్ లేసేసరికి మన మాయాలు ఫాస్టింగ్ చేస్తున్నారు కదా, ఎర్లీ మార్నింగ్ వాళ్ళు కూడా తినేసి పడుకున్నారు. సో అందుకని చెప్పి హైదరాబాద్ లో ఉన్న మన ఫ్రెండ్స్ వాళ్ళతోనైతే ఒక మంచి బ్రేక్ఫాస్ట్ స్పాట్ దగ్గరికి వెళ్తున్నాం. మనం ఇప్పుడు వెళ్తుంది బెంగళూరులోని బాగా ఫేమస్, అసలు అన్ని కోట్లు టర్న్ ఓవర్ చేసే ఒక టిఫిన్ స్పాట్ రమేశ్వరం Cafe కి వెళ్తున్నాం. ప్రైస్ ఎక్కువ ఉంటది, టేస్ట్ ఎక్కువ ఉంటది, నెయ్యి సముద్రంలా ఉంటదంట. నేనైతే ఇప్పుడు ట్రై చేయలేదు, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. ఇవన్నీ విన్న పదాలు. సో అక్కడికి వెళ్ళి నిజంగా ఆ ప్రైస్ కి ఆ టేస్ట్ వర్తా కాదో చూద్దాం. మన రమేశ్వరం Cafe దగ్గరికి అయితే వచ్చేసాం. గురు, ఇది ఎగ్జాక్ట్ అడ్రస్ ఎక్కడ? మాదాపూర్ క్యాపిటల్ పార్క్ దగ్గర ఉంటది. ఇదే పెద్ద ల్యాండ్ మార్క్, మళ్ళీ దీనికి ల్యాండ్ మార్క్ ఏంటి, రామేశ్వరమే ల్యాండ్ మార్క్. ఏదో బయట బాగా ట్రెడిషనల్ గా డిజైన్ భలే ఉంది, టెంపుల్ వైబ్స్ వస్తున్నాయి. అదే అదే అలాగే ఉంది. డైరెక్ట్ గా ఇక్కడికి వెళ్ళి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు, లేదా ఇక్కడ మనకి ఇలాగ స్క్రీన్ ఉంటది, ఇక్కడ కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. అలా అంబియన్స్ అయితే బా ఏదో కన్వెన్షన్ హాల్ మామూలుగా లేదు లోపలంతా. అండ్ అక్కడ ప్రిపరేషన్ చూడండి ఎంత పెద్ద ప్లేస్ ఉందో. కార్ట్ లోనైతే మేము ఫిల్టర్ కాఫీ, గీ ఇడ్లీ, గీ పద్దు, అదే మన గుంట పొంగనాల, గీ పొడి మసాలా దోశ అన్నిటికీ కలిపి 480 రూపీస్ అయ్యాయి. ఏంటి ఒక్కొక్క దానికి ఒక్కొక్క బిల్లా? ఫ్రీ స్వీటా? ఏది అడుగు ఒకసారి, ఫ్రీగా ఇస్తారు లేదు చూద్దాం. అయితే ఇక్కడ ఫ్రీగా స్వీట్ ఇస్తారంట, మరి ఇస్తారో లేదు చూద్దాం. ఏం అడిగావు?
Coconut sweet.
ఓహా, ఇదా, ఇదేదో కోకోనట్ స్వీట్ అంట. ఇల్లు అడగగానే డబ్బులు తీసుకోకుండా ఇచ్చారు ఫ్రీగా. ఇక్కడ చూడండి ఆ స్టీమర్లు ఎలా ఉన్నాయి, అక్కడేమో దోశకి ఎలా ఉన్నాయి. అసలు ఈ కిచెన్ ఓపెన్ గా చాలా బాగుంది, అసలు హైజీనిక్ గా మెయింటైన్ చేస్తున్నారు, గ్లౌజులు వేసుకొని హెయిర్ క్యాప్లు పెట్టుకొని. సో ఇది వచ్చేసరికి గీ ఇడ్లీ, 3 రకాల చట్నీ అండ్ ఒక సాంబార్ ఇచ్చారు. ఇది వచ్చేసరికి కోకోనట్ చట్నీ, టమాటో చట్నీ, పుదీనా చట్నీ, సాంబారు. అండ్ ఈ పైన చూడండి గీ ఎంత పోసారు చూసారు ఇక్కడ పైన. లిటరల్ గా ప్రతి ఒక్క ఐటమ్ మీద గీ ఎలా వంపేస్తారు. మనకి చూడండి ఎలా స్ప్రెడ్ అయిపోయింది పక్కన. ఒకసారి టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. ఇది వచ్చేసరికి రమేశ్వరం Cafe లోని స్పెషల్ ఫిల్టర్ కాఫీ అంట. ఇక్కడ చాలా బాగుంటది.
స్పెషల్ ఉండదు, ఓన్లీ Filter coffee.
Special ఉండదా?
స్పెషల్ ఉండదు ఇక్కడ, ఓన్లీ ఫిల్టర్ కాఫీ అంతే.
ఆహా, స్పెషల్ ఉండదంట, ఓన్లీ ఫిల్టర్ కాఫీ అంట. నేనే కొద్దిగా హైప్ చేసి చెప్పానులే, సారీ. పైకి అది
రావట్లేదు.
అలా కాదు బ్రో, సగం కాఫీ కిందనే పంపేస్తున్నాడు భయ్య. అక్కడే 20 రూపాయలు పోయింది మంది. బాగా స్ట్రాంగ్ ఉందిగా. షుగర్ లేదా?
అడిగాను.
మనోడు షుగర్ తాగడలే, జిమ్ బాయ్స్.
ఓన్లీ కాఫీలో తాగరా.
మంచి స్ట్రాంగ్ గా ఉంది కాఫీ మాత్రం. మన గీ ఇడ్లీ ట్రై చేద్దాం. అబ్బా, ఇక్కడే చాలా గీ వేస్ట్ అయిపోయింది. దీని మీద కొద్దిగా చట్నీ, ఇంకేమైనా వేయమంటావా? కొద్దిగా టమాటా చట్నీ వేసేస్తాను. చలో టేస్ట్ చేద్దాం. చట్నీ టేస్ట్ చాలా బాగుంది. టమాటా చట్నీలోనే లైట్ గా స్పైసీనెస్ తగిలింది. కొబ్బరి చట్నీ అదిరిపోయింది. అండ్ కొద్దిగా సాంబార్తో ట్రై చేద్దాం. కొబ్బరి చట్నీతోనే ఎక్కువ బాగుంది. వచ్చేసరికి ఇవి మనకి గుంట పొంగనాలు అనమాట. గుంట పొంగనాల మీద కూడా గీ గట్టిగా వేసారుగా.
గీ పేరులోనే ఉంది.
గీ ఓ గీ పద్దు. అండ్ దీనికి కూడా మనకి 3 రకాల చట్నీస్. అబ్బా, గీయేనా?
గీ గీలో ఫ్రై చేస్తారు బ్రో.
అమ్మో వేడి, ఎంత గీ ఉందా. ఇక్కడ జనాలకి ఈ గీయే నచ్చుతుంది. దీన్ని కొద్దిగా ఇలా టమాటో చట్నీ అండ్ కొబ్బరి చట్నీలో ముంచుకొని టేస్ట్ చేసేద్దాం. క్రిస్పీగా స్మూత్ గా ఆ కొబ్బరి చట్నీతోని చాలా బాగుంది గురు. సో ఇది వచ్చేసరికి గీ పొడి మసాలా దోశ అంట. అండ్ ఈ దోశ టెక్స్చర్ మాత్రం అదిరింది. చూస్తుంటేనే మనకి సూపర్ క్రిస్పీగా అనిపిస్తుంది కదా. ఇగో పొడి ఉంది, మసాలా ఉంది, దోశ మాత్రం సూపర్ క్రిస్పీగా ఉంది. అరే ఏదో నొక్కుతుంటే ఎలా గీ పొంగుతుంది చూసారా? అమ్మది నమ్మ బ్రో, మామూలుగా వేయట్లేదుగా గీ ఇక్కడ. చూడు ఇలా నొక్కుతుంటే ఎలాగొస్తుంది చూడు గీ బయటికి. కొద్ది మసాలా తీసుకుందాం. ఇక్కడ ఏ ఐటమ్ అయినా సరే గీలో మునిగి తేలాల్సిందే. నిగనగలు ఆడేస్తాయి. ఇడ్లీ నిగనిగలు ఆడేస్తుంది, ఈ దోశ చూసారా ఎలా నిగనిగలు ఆడేస్తుందో. ఆహా, కరకర కరకరలు ఆడుతుంది అయ్యా. మసాలా టేస్ట్ కూడా బాగుంది, బాగుంటుంది. మెయిన్ గా గీ ఫ్లేవరు అదిరింది. ఈ గుంట పొంగనాలు మాత్రం చాలా బాగా నచ్చాయి. నీకు ఇక్కడ ఏంటి ఫేవరెట్?
దోశ.
దోశ. నీకేంటి ఫేవరెట్?
రొట్టి అని ఒక ఐటమ్ ఉంటుంది.
అక్కి రొట్టి, బెంగళూరు స్టైల్. ఇక్కడ తినే తిండికి నెల రోజులు డబుల్ అయిపోతారు. నివాస్ కూడా ఏంటయ్యా ఎంత బాగుంది. అబ్బో, నార్మల్ బేసిన్లు కావు ఇవి. రీసెంట్ గా రమేశ్వరం Cafe లోని, అంటే ముందు ఎలాగో టిఫిన్స్ ఉండేవి, బట్ రీసెంట్ గా వీళ్ళు ఒక థాలీ కూడా లాంచ్ చేశారు. లైక్ వీడియోస్ మీరు ఆల్రెడీ చూసే ఉంటారు. సో ఆ థాలీ కూడా ఒకసారి టేస్ట్ చేద్దామని చెప్పి అది కూడా తెప్పించడానికి పంపించాను. ఐటమ్స్ అయితే వచ్చేసాయి. ఇక్కడ మనకు చూసుకుంటే చాలా రకాల ఐటమ్స్ పెట్టారు. ఇది వచ్చేసరికి అక్కి రొట్టి విత్ టమాటో గుజ్జు, అప్పడాలు, ఇది వచ్చేసరికి మిరపకాయ బజ్జీ, మజ్జిగ, అండ్ ఇది వచ్చేసరికి టమాటో రైస్. ఇది వచ్చేసరికి పులిహోగ్రి అంట. మనకి కర్ణాటక స్టైల్ చింతపండు పులిహోరని అలా పులిహోగ్రి అని పిలుస్తారు. అండ్ ఇది వచ్చేసరికి వైట్ రైస్, పైన మనకి మిరపకాయ పెట్టారు, మజ్జిగ మిరపకాయ, దాంతోపాటు దొండకాయ, మజ్జిగ చారు. అండ్ ఇది కోకోనట్ అండ్ అదే శనగలది కొద్దిగా ఏదో సలాడ్ టైపు. అండ్ ఇది వచ్చేసరికి పచ్చి పులుసు, ఇది వచ్చేసరికి మజ్జిగ, పెరుగు, ఆవకాయ ఇచ్చారు, ఉప్పు ఇచ్చారు. అండ్ దాంతో పాటు ఇక్కడ మనకి పప్పు, సాంబార్, రసం ఇవన్నీ కలిపేసి మనకు ఒక ప్లాటర్ అయితే ఇచ్చారు. ఇలాగా ఒకసారి అన్ని టేస్ట్ చేద్దాం, ఎలా ఉందో చూద్దాం. అది బ్రో దీని మీద కేసే బ్రో, ఇలాగా కప్పు బాగుంటది. అది నైస్. ఫస్ట్ మిరపకాయ బజ్జీ టేస్ట్ చేద్దాం గైస్.
మసాలా ఏదో తగిలింది స్టార్టింగ్ లో, పైన కారపొడి వేసారు. ఇక్కడ అక్కి రొట్టి బాగుంటదంట. సో ఇది కర్ణాటక స్టైల్ ఏదైనా రొట్టి, దీంతో పాటు టమాటో గుజ్జు ఇస్తారు. ఈ టమాటో గుజ్జుతో టేస్ట్ చేయాలి. కొద్దిగా టైట్ గా ఉంది నవలడానికి, కానీ టమాటో గుజ్జుతో టేస్ట్ చాలా బాగుంది. ఇక్కడ ఎవరైనా అక్కి రొట్టి ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, కొత్తగా ఉంది. సో ఇది వచ్చేసరికి అదే కర్ణాటక స్టైల్ చింతపండు పులిహోర. ఆ చింతపండు ఫ్లేవరు, రైస్ మెత్తగా, అబ్బా అంటే పర్ఫెక్ట్ గా మిక్స్ అయింది అందులో. మెయిన్ గా నాకు ఈ అక్కి రొట్టి నచ్చింది బ్రో, విత్ this tomato గుజ్జు is something.
Tomato గుజ్జు చాలా బాగుంది,
అంటే టమాటో గుజ్జు రైస్ లో కలుపుకొని తిన్నా చాలా బాగుంటది.
చాలా బాగుంది.
ఓ జీడిపప్పు ఉంది ఇందులోని. అబ్బా ఇంకా ఇంకా ప్యూర్ ఫ్లేవర్స్. శనగలు కొబ్బరిది. గుడిలో ప్రసాదాలు పెడతారు కదా, అదే రైస్ మీద గియ్యా.
రైస్లో గీ ఉండాలి కదా కంపల్సరీ.
సరే ఓకే, ఇప్పుడు దాకా ఏం తిన్నావు బ్రో నువ్వు?
గీ
గియ్యేగా తిన్నావు. ఏ ములంకాడ సమ్ కైండ్ ఆఫ్ పులుసు. ఒకసారి ఇదే ట్రై చేద్దాం ఫస్ట్. ఎక్కువగా ఉంది, పర్లే. సో ఇది వచ్చేసరికి సాంబారు, బ్రేక్ఫాస్ట్ లో ఇచ్చే సాంబారేనా? సాంబార్ బాగుంది. రసం వేద్దాం కొద్దిగా. రసం కూడా మంచిగా ఉంది. అసలు నార్మల్ గా rasam rice is comfort food. రసం అదిరిపోయింది. నిజం చెప్పాలంటే ఇప్పుడు దాకా తిన్న కర్రీ సాంబారు పక్కకు కోసేసి రసం కోసం అంత బాగుంది. ఇది వచ్చేసరికి సాబుదానా ఉంటది కదా, దాంతో చేసింది పాయసం.
పాయసం
జిమ్ మీ జిమ్ కోచ్ వీడియో చూస్తారు.
బాగుంది బ్రో, వేడి వేడిగా
ఇంకా చాలు, ఫుల్ అయిపోయింది. బ్రో నీకు ఎలా అనిపించింది బ్రో?
బాగుంది. రసం చాలా బాగుంది.
అది రసం is love, చాలా బాగుంది. ఈ జిమ్ చేసేటోళ్ళందరూ నా వీడియోలో డైట్ బ్రేక్ చేస్తున్నారు, చూసుకోండి కోచ్లు ఎవరెవరు ఉన్నారు. నేను అప్పుడు ఏమన్నా తెలుసా, మిర్చీలు అంటారు కదా ప్రభాస్ అన్న, I'm safe, నాకు అలా చేసేటోళ్ళు ఎవరు లేరు. సో ఇక్కడ మనకి బిల్లు విషయంలోకి వస్తే గీ పొడి మసాలా దోశ 185 రూపీస్, గీ పద్దు అదే గుంట పొంగనాలు 135 rupees, ghee idli 90 rupees, filter coffee 70 rupees. Annalakshmi అంట పేరు, ఆ థాలీ పేరు అన్నలక్ష్మి, దాని ప్రైస్ వచ్చేసరికి 285 రూపీస్. ప్రైజెస్ నార్మల్ గా మనం బయట కంపేర్ చేసుకుంటే ప్రైజెస్ ఎక్కువగానే ఉన్నాయి. దానికి తగ్గ బయట ఇచ్చేదానికంటే ఇక్కడ ఒక క్వాలిటీ, ఒక హైజిన్, అంటే మీకు ఓపెన్ కిచెన్ కదా, మీకు హైజిన్ అంతా తెలుస్తుంది, ఓపెన్ కిచెన్ మీకు అంతా కనిపిస్తుంది. అండ్ దానికి తోడు మెయిన్ వీళ్ళ దగ్గర ప్లస్ పాయింట్ ఏంటంటే ఘీ వంపేస్తారు, అది జనాలకి ఎక్కువ నచ్చుతుంది. టేస్ట్ వైజ్ చాలా బాగుంది, ఆ ఘీ ఫ్లేవర్ తోని మొత్తం అంతా చాలా బాగుంది. స్టాండర్డ్స్ ఫాలో అయిన తర్వాత ప్రైజెస్ ఎంత పెట్టుకోవాలనేది మనం చెప్పవసరం లేదు. ప్రైస్ ఎక్కువగానే ఉన్నా టేస్ట్ వైజ్ డిసప్పాయింట్ చేయట్లేదు ఎవరిని. థాలీ విషయంలోకి వస్తే 285 రూపీస్ కి కొత్తగా పెట్టారు. కొన్ని కర్రీస్ నార్మల్ గా ఉన్నాయి, రసం బాగుంది, అక్కి రొట్టి విత్ టమాటో గుజ్జు ఒకటి ఇచ్చారు, అది బాగుంది.
ఓకే, టమాటా గుజ్జు
చోట్ల మనకి 280 రూపీస్ కి అన్లిమిటెడ్ మీల్స్ దొరుకుతాయి. ఇది అన్లిమిటెడ్ కాదు, ఇది నార్మల్, మీకు ప్లేట్ లో ఇచ్చినంత తినాలి.
అన్లిమిటెడ్.
అంటే మరీ హైఫై గా అని చెప్పను, బట్ డీసెంట్ గా ఉంది టేస్ట్. టిఫిన్ మాత్రం అదిరిపోయి. సో మీలో ఎవరైనా రమేశ్వరం Cafe లో ఆల్రెడీ ఫుడ్ ట్రై చేసి ఉంటే మీకు ఎలా అనిపించిందో డెఫినెట్ గా కింద కామెంట్ చేయండి. దానికి తోడు ఇంకా మంచి మంచి టిఫిన్స్ ఎక్కడైనా దొరికితే ఆ ప్లేసెస్ కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోస్ లో ఎక్స్ప్లోర్ చేద్దాం. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో వీడియో తగిలిస్తాను. Until then bye and cheers guys.